హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 8 ఎకరాలలో ఉన్నటువంటి లేయర్ ఫౌల్ట్రీ ఫామ్ అండి. ఇది అర్జెంటుగా అమ్మకానికి వచ్చింది. ఇది మనకు ఇందులో 4 షెడ్లు ఉన్నాయండి. 4 షెడ్లలో దాదాపు ఒక 70,000 కోళ్ళ కెపాసిటీ ఉంటుందండి. ఇది రెడ్ సాయిల్ కంప్లీట్లీ. ఇది మనకు మంచి డైమెన్షన్లో నిర్మించడం జరిగింది. ఇది సిద్దిపేట జిల్లా కేంద్రంకు ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. లేయర్ ఫౌల్ట్రీ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి షెడ్ అండి, షెడ్స్ అండి ఇవి. పౌల్ట్రీ రన్నింగ్లో ఉంది. దీని ధర వచ్చేసి 7 కోట్లు చెప్తున్నారు టోటల్. ఈ 8 ఎకరాస్లో ప్లస్ ఈ షెడ్లకు అన్నిటి కలిపి ఇందులో లేబర్ సంబంధించిన రూములు కూడా ఉన్నాయండి.